హాయ్ ఫ్రెండ్స్, అరటిదవ్వ ముడి మిక్చర్ అండి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే మైసూర్లో ట్రై చేసాను. ఇంట్లో ఒకసారి ట్రై చేస్తాను మంచి చేసుకున్నాను. ముందుగా అయితే ఇదిగో ఈ విధంగా అరటిదవ్వ ముక్కలు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఎంత చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నాను. మీరు ఎప్పుడైనా అరటిదవ్వ చూసారా ఎలా ఉంటుందో? అందరికీ తెలిసి ఉంటుంది కానీ ఒకసారి చూడండి, ఈ విధంగా ఉంటుంది అరటిదవ్వ అయితే. తర్వాత తపెలలో మనం కోసిన అరటి మనం కోసిన అరటిదవ్వ ముక్కలు వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఆనియన్స్, తర్వాత కట్ చేసిన టమాటా పీసెస్, తర్వాత రుచికి తగ్గ సాల్టు, తర్వాత కారం. మీ దగ్గర వేపిన శనగపలుకులు ఉంటే వేసుకోండి ఫ్రెండ్స్. నా దగ్గర అయితే లేదు, నేనైతే మిక్చర్ వేసుకున్నాను. ఇదిగో ఈ విధంగా మిక్చర్ వేసుకున్నాను. తర్వాత మరమరాలు ఉంటాయి కదా, మురియాలు అంటారు, ఆ మురియలు వేసుకున్నాను. తర్వాత లెమన్ జ్యూస్ యాడ్ చేశాను ఫ్రెండ్స్. ఈ విధంగా కలిపేసుకున్నాను. చాలా టేస్టీగా ఉన్న మురమరాల మిక్చర్ అయితే తయారైంది. చాలా బాగుంది ఫ్రెండ్స్, అరటిదవ్వ మిక్చర్ సూపర్గా ఉంది. మీరు ఒకసారి ట్రై చేయండి.